హలో అండి అందరికీ. ఇంకా మీ తమ్ముళ్ళు చూసే ఉంటారు కదా, దివ్య అండ్ తనుజ ఇద్దరు పక్క పక్కన, అంటే నమ్మడానికి కొంచెం కష్టంగా ఉన్నా ఇది జరిగింది లైవ్లో. అంటే దివ్య వచ్చేసేసి తనుజతో అంటుందన్నమాట, నువ్వెందుకు అలా ఈజీగా కళ్యాణ్కి అయితే గేమ్ ఇచ్చేసావు, నువ్వు అంత కష్టపడ్డావు కదా, నువ్వు డేంజర్ జోన్లో ఉండేదానికన్నా సేఫ్ జోన్లో నువ్వు ఉండొచ్చు కదా అని అంటే, కళ్యాణ్కి ఓటింగ్ తక్కువ ఉంటుందేమో అని చెప్పేసి భయపడుతూ ఉండేటప్పటికి నేను నేను వదిలేసుకున్నానంటే ఆ టాస్క్లో ఎక్కువ కష్టపడింది నువ్వు కదా, కళ్యాణ్ కాదు, కానీ ఎందుకు నువ్వు అలా వదిలేసుకున్నావు అని చెప్తే నెక్స్ట్ గేమ్లో ఏమన్నా ప్రూవ్ చేసుకుందాము అని చెప్పి వదిలేసుకున్నానంటే కళ్యాణ్ చూసుకుంటాడు కదా, కళ్యాణ్ కావాలనే నిన్ను టార్గెట్ చేశాడు, కానీ ఆ గేమ్ ఇప్పుడు పెట్టిన టాస్కుల్లో ఎక్కువ కష్టపడింది నువ్వు కదా తనుజ, నువ్వు సేఫ్ గేమ్ ఆడాలి కానీ ఒకరి గురించి కాదు కదా నువ్వు వచ్చింది, నువ్వు డిపెండ్ చేసుకొని ఆ నేనుంటాను సేఫ్లో, నువ్వు కాకపోతే డేంజర్ జోన్లో ఉండు అని చెప్పొచ్చు కదా అని చెప్పేసి అయితే దివ్య వచ్చి తనుజతో అంటుంది, నువ్వు ఏది పర్సనల్గా తీసుకోవద్దు తనుజ, నేను నీ విషయంలో పాజిటివ్గానే ఉన్నాను, ఎటువంటి ప్రాబ్లం ఉన్నా నాతో వచ్చి నువ్వు చెప్పు, నాకు దగ్గర సలహా ఇస్తే ఇస్తాను, నీకు నచ్చితే పాటించు లేకపోతే లేదు, అంతేగాని నన్ను శత్రువులా చూడొద్దు నువ్వు అని చెప్పేసి దివ్య వచ్చి తనుజతో అంటుందన్నమాట.